నిన్న అప్లోడ్ చేసిన వీడియో చూసారు కదండి, గుడిలో మేము ఎలా పూజ చేసామనేది. సో అది అయ్యి గంట కల్లా మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ సౌమ్య సందీప్ వచ్చారనమాట. సో ఇంకెందుకు ఆలస్యం అండి, వీడియోలోకి వెళ్ళి మేము కూడా మస్తు మజా చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video.
Yellow. అక్కడ ఉంది నీకు సీట్.
ఏంటిరా?
సీట్ గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఉంది.
హాయ్.
నమస్కారం.
ଜର୍ଣ୍ଣି ଭଲ ଲାଗିଲା ନା? ଭଲ ଲାଗିଲା।
బస్ ఆక బస్ వైపు.
ନାଇଁ ୟାର ବସ୍ ଆସିଛି ଆଜି ସଣ୍ଡେ ବୋଲି ଏବେ।
అమ్మయ్య, thank you. Sami Sami T V off చేయవు ఒకసారి. ఈ కొత్త అద్దెంటికి వచ్చాక home tour చేస్తామని చెప్పాం కానీ ఈలోపే మొత్తం అంతా తెలిసిపోతుంది కదా. సో ఇంకో వీడియోలో మళ్ళీ క్లియర్గా చూపిస్తాంలేండి.
పాప
రాజేష్ మామ
దేవుని దగ్గర వచ్చాకేందా?
ಹಾ
మమ్మీ పాప దేవుని దగ్గర వచ్చాకేందా?
ಮಾಮ ಎದುರ್ಕೊಂಡು
ಯಾಕೆ?
ಏ, ಇಲ್ಲ ಸುಮ್ಮನೆ.
ಸಂದೀಪ್ ಸೀಟ್ ತೆಕ್ಕಿಯಾಟ್ ಡೌನ್ ଅଛି।
କି କି ଆମେ ତମେ ବାପା ସାଙ୍ଗରେ ଆସିନ? ତମେ ବାପା ସାଙ୍ଗରେ କି ଆସିନ?
ఎవరు ఎక్కడ?
ಟವಲು ದରକାର କି? ଧଳା ಹೆಂಗಿದ್ದ?
ಕುಳ್ಳಕ್ಕಿದ್ದ.
ಈಗ ಹೈಟ್
ಕ್ಲಾಸ್ ಅಂತೇನು.
ಹೈಟ್ ಆಗ್ಬಿಟ್ಟಿದ್ದಾನೆ ಈಗ.
ಯಾ
ಬಿಡು
ନର୍ସରୀ ୟୁକେଜି।
ಯು ಕೆ ಜಿನೇ ଦେଖିಲ್ಲ.
ଏବେ ಡೈನಿಂಗ್ ಟೇಬಲ್ ಟಕ್ಕಾಗಿ ଯାଇছে। ତ ଭିତରେ ଯାଇ ଦେଖିଲି।
ఏంటి
ಇದು ಸೈಟ್ ಇದೆ ಟ್ವೆಂಟಿ ಫೋರ್ ಎಲ್ಲಿರೋದು ನೀವು?
ఫ్రాకా? ఎవరికి? ఉండు, వీడియో వీడియో వర్క్ అయినా ఉండొచ్చు కదా.
ಹ್ಮ್.
ನೋಡಿ ಅಂದ್ರೆ ಪಕ್ಕದ ಸೈಟ್.
ఈడ
దేఖ స్వామి సాను జై దేఖో.
ಸಮಯ
శ్రేయ రాజేష్ ఇక్కడ తిరుగో.
ಎಸ್.
లో ಸುಸ್ತಾಗ್ಬಿಡ್ತಾನೋ,
ಅಂತ ಈಗ ನಾನು ಚಿಕ್ಕವನಿದ್ದಾಗ ಚಿಕ್ಕವನಿದ್ದಾಗ ತಿರುಗಿಸ್ಬಿಡ್ತಾ ಇದ್ದೆ ನಾನು.
ಸಾಕ್ ಬಿಡ್ ರಾಜೇಶ್. ಹಾ ಹಾ
ಚಿಕ್ಕವನಿದ್ದಾಗ ಇವನ್ ಕೆಳಗೆ ಹಿಂಗ್ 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 ಆಡೋದು.
ಆಫೀಸ್ ಕಂಟೆಂಟ್.
నన్ను చేస్తుంది చూడు.
ఇటు అల్లే వీడియో.
వాయిస్ ఇస్తా స్వామి చంపే నన్ను.
ಕಟ್ಟಂಗಿಲ್ಲ.
అంటే ఇది వెస్ట్, ఈస్ట్ వెస్ట్.
అంటే ಅದೇ ವೆಸ್ಟ್.
స్టెప్ ఇక్కడ
సాన్వి యాంగిల్ దక్కి.
ಈ ಕಡೆ ಇಟ್ಟಿರೋದಾ? ನೀವು ಈ ಕಡೆ ಇಟ್ಕೋಬೇಕು.
ಅಲ್ಲಿ ಇಡಂಗಿಲ್ಲ.
ಆ ಥರ ಇಟ್ಕೋಬೋದು.
ಸ್ಟೆಪ್ಸಾ?
ಹ್ಮ್.
ಅಂದ್ರೆ ಅಲ್ಲಿಂದ ನಾರ್ತ್ ವೆಸ್ಟ್.
ವೆಸ್ಟ್ ನಾರ್ತ್ ಕಾರ್ನರ್.
ಅದೇ ನಾರ್ತ್ ವೆಸ್ಟ್ ಅಲ್ಲ.
ಹಾ.
టూ మనుషులు.
ಅಂದ್ರೆ ಎಂಟ್ರೆನ್ಸ್ ಸ್ಟೆಪ್ಸ್.
ଭିଡ଼ିଓ
ಸ್ಟೆಪ್ ನೋಡೋಣ.
కెమెరామెన్ యాంగిల్.
ಎಂಟ್ರೆನ್ಸ್ ಎಂಟ್ರೆನ್ಸ್ ಅಲ್ಲೇ.
ଆମକୁ
ಅಂದ್ರೆ ಸ್ಟೆಪ್
ସେଟା ମୁଁ କାଲି କାରଣ ନାହିଁ ନା।
ಪಕ್ಕ ನೋಡಿ ಎಂಟ್ರೆನ್ಸ್.
మమ్మీ, ಹೇಳ್ಬಿಡು కిచెన్ టూర్.
ନାଇଁ ಕೊಡ್ತಿ ରିପେୟାର।
అంటే మీ లెక్క అలాగుంది స్వామి, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ డమ్ము వండర్లాలో పోలేదు.
స్టార్టింగ్ దిన
పర్సన్ కదా పవర్ కట్.
ନାଇଁ କିଛି ରିପେୟାର।
ವೀಕ್.
ఫ్రీ వచ్చి నీకు దానికి ఫ్రీ వచ్చి కిచెన్.
ସାମାନ କାଟଛି ସବୁ ଉପରେ ଅଛି, କିଛି ପଢାପଢି କରୁନି
అరే యార్, చూడండి, ఇది నేను పడుకొని తీసిన కెమెరా యాంగిల్. సాన్వికు ಹಂಗೆ ಎತ್ಬಿಡು.
ಮತ್ತೆ ಬುಲ್ಲಿ ಪೊಡಿ ಸೆಟಿ.
ఆ కిచెన్ లో.
ଏବେ ନୂଆ ଘର ଭଲ ଅଛି ନା ଏଠି?
ఆ కిచెన్ అంటే బల్లలు వేసినారు.
ଇଙ୍କର ବାଲ ଦୁଇଟା ଦେଇଛି, ଏ ଘର ଭଲ ଅଛି। ତଳ ଘର ହେଲା ଗୋଟେ ଉପରେ ଦେଇଥିଲା, କିଛି ଦେଇନଥିଲା। ଏବେ ତ- ଏ ଘରେ କବୋର୍ଡ ଦେଇଛି।
కబోర్డ్ తెచ్చి, బల్ల తెచ్చి, బల్ల తెచ్చి.
ఏ, what is sink! ఏ, ఇద్దరు ఒకేసారి ఇలాగన్నారబ్బా.
పద్దెనిమిది.
నువ్వు కూడా వదిలే.
అప్పుడే మనకి తెలుసు.
వీడియో కట్ చేసా.
వెళ్ళిపోతున్నారు. ఇదిగో సాన్వి.
ఏ కిసి పకడలా.
వీళ్ళందరూ బ్యాక్ సైడ్ వెళ్ళిపోతున్నారు నేను కెమెరా ఆన్ చేస్తే. అందుకే ఆఫ్టర్ ఎ లాంగ్ టైం అనమాట, ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇదే మొట్టమొదటిసారి కలిసేది అందరం.
పనిగా యూజ్ అవ్వాలి.
చూడండి, నా వెనకాలే ఉంటున్నారు కానీ వీళ్ళిద్దరూ ఫ్రంట్కి రావట్లేదు.
ಏನು?
నెక్స్ట్ టైం బస్కు జారు.
ହଁ, କାର କିସଟା
ମୋବାଇଲ। ବାବୁ, ତୋର ମୋବାଇଲ ଦଉଲୁ କି ରେ? ଅଛି ନା?
ଆନଲା।
ଏବେ ಫಸ್ಟ್ ಟ್ರಿಪ್ ಎಟ್ಟ ಖಾಲಿ ಕೊಡ್ದವ
ଟେଷ୍ଟ ଦେଖୁନୁ, ଦେଖିନା ଦେଖ।
ಉಂಡು ವಿಡಿಯೋ.
ଭିଡିଓ ପାଇଁ।
ಮಮ್ಮಿ, ಅಲ್ಲಿ ಸ್ಪೂನ್ ಇದೆ, ಸಾಲಲ್ವಾ?
ସ୍ପୁନ କେତେ ବଡ଼ ରେଡ୍।
మేము ఈ కొత్తింటికి దిగాక మా మామయ్య వాళ్ళు అసలు ఈ ఇంటికి రాలేదనమాట. ఎందుకంటే మాకే ఈ ఇల్లు ఇంకా ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా రోజులు పట్టింది. సో ఇప్పుడంతా ఫ్రీ అయిన తర్వాత మా మామయ్య వాళ్ళకి పిలిచామన్నమాట. సౌమ్య సందీప్ వాళ్ళు ఊరు నుంచి వచ్చారు కదా, అంటే ఒడిశాకు వెళ్ళి వచ్చాం కదా వాళ్ళ ఇంటి గృహప్రవేశము, ఆ తర్వాత ఇప్పుడే రావడం అనమాట వాళ్ళు. సో వాళ్ళు అలా మా మామయ్య వాళ్ళ ఇంట్లో వన్ వీక్ ఉన్నారు, ఇంకా ఇక్కడికే డైరెక్ట్ వచ్చారు. సో ఇక్కడ నుంచి సందీప్ ఇంకో వన్ వీక్ ఉండి తర్వాత ఊరికి వెళ్ళిపోతాడు రిటర్న్. సో అన్ని రోజులది వీడియో కవర్ చేసి నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. స్టే ట్యూన్డ్ అయ్యి చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే మా మమ్మీ మధ్యాహ్నం భోజనం. అవును, ఇంతకీ మీకు మెన్యూ చెప్పలేదు కదా ఏమేమి చేసామనేది. ఇది సమ్మర్ సీజన్ కాబట్టి యూజువల్లీ అందరి ఇంట్లో మ్యాంగోస్ అయితే ఉంటుంది. సో మేము ఇక్కడ అదే చేసామన్నమాట. అండ్ then veg rice అంటే వెజిటేబుల్ రై పులావ్ అనమాట. అండ్ then raita, rice, ఇదొక పప్పు చారు. పప్పు చారు అంటే పప్పు చారు కాదు, ఇది దాల్ అనమాట. అండ్ then బోండాలు వేశారు మా మమ్మీ కర్ణాటక స్టైల్. దాంతోపాటు అది క్యాబేజ్, క్యాబేజ్ కాదు సారీ, దాన్ని ఏమంటారు, కాలీఫ్లవర్ బంగాళదుంపలు ఫ్రై అనమాట. సో ఇంతే అనమాట రెసిపీస్. చూస్తుండండి, మీకే తెలుస్తుంది. మీరు ఆల్రెడీ అన్ని వీడియోస్లో మేము ఈ రెసిపీలు చేసింది మొత్తం కవర్ అయ్యి ఉన్నది. సో ఇప్పుడైతే భోజనం చేసినప్పుడు కొద్దిగా మస్తి మజా అయితే చేస్తున్నాము. సో ఫస్ట్ టైం వాళ్ళు వచ్చారు కాబట్టి ఈ కొత్త ఇంటిని కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. ఈవెన్ మీరు కూడా ఈ కొత్త ఇల్లు చూడడం ఫస్ట్ టైం కాబట్టి మీరు కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నారని అనుకుంటున్నాను. సో అలా తినేసిన తర్వాత ఇంటి బయటకు వచ్చి అలా తిరిగేసి ఇలా కూర్చున్నాం అనమాట. ఇలా కూర్చున్నప్పుడు శ్రేయస్ రెండు సార్లు దుబ్ దుబ్ అని సైకిల్ నుంచి పడిపోయాడు అనమాట. సో నిన్ననే పూజ చేసాం కదా, వీడియో చూసారని అనుకుంటున్నాను సైకిల్ది. ఇప్పుడైతే సాయంత్రం అయిపోయింది. మా మామయ్య అయితే ఇప్పుడు రిటర్న్ వెళ్ళిపోతున్నారు సిక్స్ ఓ క్లాక్ అలాగనమాట. యాక్చువల్లీ మా అమ్మ, శివానండి, శ్రేయస్, అన్వి నలుగురు వెళ్ళాలనుకున్నారు. కాకపోతే ఆంటీ వాళ్ళు ఎప్పుడు ఇంటికి వచ్చి అలా వెళ్ళిపోయిందే లేదనమాట. సో అందుకే మేము మామకు చెప్పి ఫోర్స్ చేసి అలా ఉంచేసామన్నమాట శివాని ఆంటీకి ఒక రోజు అయితే. ఇంకా శాన్వి శ్రేయస్ కూడా బంక్ వేస్తారు స్కూల్కి. ఇప్పుడైతే మేము తపోవనంలో ఉండే మహాశక్తి పీఠానికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ దేవుడు అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలో ఇలానే మీరు చూస్తుంటే మీకే తెలుస్తుంది అనమాట.
तुम चलो
ಬೇಗಿ ಕ್ಯಾಮ್ರಾ ಎರಡು ತಿಂತಿ ಜಾಚಿ
अरे चलो जल्दी।
ರಾಜೇಶ್.
ಶಿರೀಷ, ನೀನು ಹೋಗಿ ಹೇಳ್ತೀನಿ.
ಏ, ನನ್ನ ಡ್ರೆಸ್ ಚೆನ್ನಾಗಿಲ್ಲ, ನಾನು ಅದಕ್ಕೆ ನಾನು ವೀಡಿಯೋ ಮಾಡ್ತಿಲ್ಲ.
బాయ్ బాయ్.
మాకైతే టెంపుల్లో మొబైల్ ఫుల్లీ ప్రాహిబిటెడ్ అనమాట. అస్సలు ఒక వీడియో తీయడానికి లేదు. ఎక్కడ వీడియో పాసిబుల్ అయితే అది తీశాను. సో ఈ టెంపుల్లోనే అది ఫ్లవర్స్ అయితే ఇచ్చారనమాట. అంటే చిన్న చిన్నది ఇచ్చారు. సో అవన్నీ మేము కడుతూ కడుతూ పెద్ద చేసి అది అలా ద్వారబంధానికి అయితే మేము డెకరేట్ అయితే ఇలా చేసామన్నమాట. సో ఎప్పుడైతే ఇంటికి వచ్చామో భోజనం చేసి ఇంకా పడుకుంటాం, ఎందుకంటే ఫుల్ టైర్డ్ అయిపోయాం కాబట్టి. You all enjoying our video అని అనుకుంటున్నాను. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మేము లాస్ట్ మంత్ ఊరికి వెళ్ళాం కదండి. సో ఆ ఊరు వీడియోస్ మొత్తం మేము టీవీలో వేసి ప్లే చేస్తుంటే అలా మాకు కొన్ని తీపి గుర్తులు అయితే వస్తున్నాయి అనమాట. ఈ టైంలో ఇలా చేసాం, అలా చేసాం అనేది. సో దాని బేస్డ్ మీద ఇక్కడైతే కూర్చొని అందరం మాట్లాడుతున్నాం అనమాట. చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ମୁଇକେ ତଳେ ସରିଗଲା ଆଉ ଉପରୁ ଯାଉ ବୋଲେ ମୋର ମୁଇଁ ଆଉ ନାଇଁ।
ଏଠି ଜଳଉଛି ଗୋଟିଏ ନା
ମତେ ବେକ ଛିକି ଦେଇଛି ବେକ।
ଏଠି ଫୋକସ୍ ହଉଛି ମାନେ।
<laughs>